అండి, మీ పేరు?
నా పేరు జ్ఞానేశ్వరం.
ఓకే, రెగ్యులర్గా వస్తున్నారు టెంపుల్కి?
రెగ్యులర్గా మొత్తం మూడు వందల అరవై ఐదు రోజులు గుడికి వస్తాను.
ఉంటారు, కంపల్సరీ వస్తారు. ఓకే.
గత పద్నాలుగు సంవత్సరాల నుంచి కంటిన్యూ వస్తాను
గుడి కట్టిన దగ్గర నుండి వస్తున్నారా?
వస్తుంది కంటిన్యూ.
ఓకే.
గుడి కట్టినప్పటి నుంచి ఉన్నాను.
ఎలా ఎలా అనిపిస్తూ ఉంటుంది ఆలయానికి వచ్చినప్పుడు?
ఆయన దగ్గరికి ఆయన వచ్చి ఆయన నమ్ముకున్నాము. ఎలాంటి కష్టం కానీ ఏం ప్రాబ్లమ్స్ కానీ ఏమైనా వచ్చినా ఆయన చెప్పుకుంటాం, అది హండ్రెడ్ పర్సెంట్ తీరుస్తాం. కొంచెం సమయం వెనుక ముందని తీరుస్తాం,
ఓకే. కొంచెం కొంచెం మీ శ్రద్ధ సబూరి ఎంత ఉందనేది ఆయన కూడా పరీక్షించి తీరుస్తాడా? కొంచెం వెనక ముందు అంటే కొంచెం
కంపల్సరీ అయిపోతుంది.
కంపల్సరీ అనుకున్నది అయిపోతుంది.
ఓపిక బాబా దగ్గర కూడా శ్రద్ధ సుభార్య అని రాసి ఉంటుంది. ఓపిక సహనం అనేది ఉండాలి. దాని ప్రకారంగా అదే మనకి నిదానంగా పని జరుగుతుంది. ఏదైనా మన మనసులో ఇక్కడ వచ్చి ఒక ఐదు వారాలు తొమ్మిది వారాలు ఏదైనా అనుకోని మొక్కి ఏదైనా చేయాలంటే అది కంపల్సరీ జరుగుతుంది.
మీరు ఇక్కడ ఈ ఆలయంకి ప్రతిరోజు వస్తానన్నారు కదా, ఆలయంలో పూజా కార్యక్రమాలు కానీ అలాగే ప్రత్యేక రోజుల్లో పూజలు కానీ ఏ విధంగా జరుగుతూ ఉంటాయి?
ఫస్ట్ మెంబర్ రెగ్యులర్గా ప్రతి కార్యక్రమం ప్రతి పూజా కార్యక్రమం ఉంటాను ఇక్కడ. మామూలుగా వినాయక చవితి, వినాయక నవరాత్రులు అవుతాయి, అమ్మవారి నవరాత్రులు అవుతాయి, శ్రీరామనవమి కళ్యాణం అవుతుంది, మళ్ళీ సత్యనారాయణ వ్రతాలు అవుతాయి. రేపు గురు పౌర్ణమి ఉంది, పెద్ద ఎత్తున ఇరవై ఒక్క తారీఖు వస్తుంది. దానికైతే చాలా క్రౌడ్ వస్తుంది దగ్గర. పొద్దున్న సాయంత్రం వరకు నాన్ స్టాప్ క్రౌడ్ ఉంటుంది. మధ్యాహ్నం ఒక మూడు వేలు నాలుగు వేల వరకు భోజనాలు పెడతారు, అన్నదాన కార్యక్రమం. సాయంకాలం పల్లెక్కు ఉంటుంది. ప్రతి గురువారం ప్రత్యేక కార్యక్రమం ఉంటుంది. పొద్దున అభిషేకం ఉంటుంది, పాలాభిషేకం, పూజ కార్యక్రమం, అనంతరం మధ్యాహ్నం అన్నదానం ఉంటుంది, సాయంత్రం పల్లె. మా దగ్గర పనిచేసే సేవకులు కూడా స్వచ్ఛందంగా వస్తారు. వాళ్ళు మంచిగా ఫ్రీగా పనిచేసారు, వాళ్ళకి కూడా సంతోషం. మరి బాబా దగ్గర సేవ చేస్తున్నాను కదా, బాబా బాగా భక్తి నమ్మకమైంది.
భక్తి భావంతో చేస్తూ. అయితే ఈ పల్లకి సేవ ఏ టైంకి జరుగుతూ ఉంటుందండి?
వాళ్ళకి సాయంకాలం ఏడున్నరకి ఇచ్చారు. ఏడున్నరకి ఇట్లా జవహర్ నగర్ నుంచి కాలనీలో తిరిగేసి ఒక ఫార్టీ ఫైవ్
ఇదంతా తిప్పుతారా మొత్తం పల్లకి అంతా తిరిగి వస్తుందా?
హాఫ్ అన్ అవర్లో అయిపోతుంది.
ఓకే.
ప్రతి కంటి దగ్గర వాళ్ళ ఇంటి ఇల్లు గల వాళ్ళకి ఆరతి ఇస్తారు, ఆరతి తీసుకుంటారు. దేవుని నైవేద్యం
అంటే ఇప్పుడు మనకి ఆలయంలో మాత్రమే కాదు, చుట్టూ ఇదంతా తిరిగి వస్తుంది పల్లకి బస్తీ అంతా.
బస్సులో తిరుగుతాం, చుట్టుపక్కల ప్రాంతాల్లో తిరుగుతాం.
ఓకే.
దాదాపు మూడు నాలుగు కాలనీలు వస్తాయి, అన్ని టచ్ అయ్యేటట్టు తిరిగేసి ఫార్టీ ఫైవ్ మినిట్స్ సన్నే బాధ్యతతో కలిపి పల్లకి ఉంటుంది.
అయితే ఈ అన్నదాన కార్యక్రమం గురు ప్రతి గురువారం జరుగుతుందండి?
ప్రతి గురువారం అన్నదానం
ఎంతమంది వస్తారు దాదాపుగా?
వెయ్యి పన్నెండు వందల మంది దాకా వస్తారు. ఎక్కువనే వస్తారు కానీ కొంతమంది తినకుంటే వెళ్ళిపోతారు, తినే వాళ్ళు వస్తారు. వెయ్యి వెయ్యి మందికి అయితే భోజనం పెడతారు ఖచ్చితంగా. వెయ్యి మందికి వస్తారు.
Thank you so much అండి. మేము కూడా చూసాము వచ్చిన దగ్గర నుండి ప్రతిదీ కూడా చాలా సిస్టమేటిక్గా చక్కగా చేస్తున్నారు. మీరు కూడా ట్రస్టీ మెంబర్ అన్నారు కాబట్టి జరుగుతున్న కార్యక్రమాలన్నీ కూడా ఆయన జరిపిస్తున్నాడు, మీరు చేస్తున్నారు అన్నీ కూడా.
బాబాయ్ చేంజ్ కూడా ఎంతో మార్పు వచ్చింది. ఇంత మామూలుగా అంతా అన్ని గోల్డెన్ కిరీటం చేయించాము, అన్ని అక్కడ మొత్తం షిరిడీలో ఉన్నట్టే అంత సేమ్ అట్లనే ఉంటుంది.
ఓకే. అవును
మనం టీవీ లైవ్ పెట్టాము, షిరిడీ నుంచి లైవ్ లైవ్ కూడా ఉంటుంది, బయట లైవ్ పెట్టాము.
అవును, టీవీలో.
ఎవరు వచ్చిన షిరిడి ఒకరు ఇక్కడ నుంచి లైవ్ చూడవచ్చు.
ఏ కార్యక్రమం ఇక్కడ బోర్డు రాస్తే భక్తులు ఏదైనా అవసరం గుడికి ఏదైనా ఉంది మేము రాస్తే ఎంబడే వచ్చేస్తాం. ఎందుకంటే భక్తులకి బాగా నమ్మకం.
Thank you so much.